నిజంగా పిల్లలు పుట్టకపోతే ఆ ఆ మహిళల్ని గొడ్రాలని చెప్పి దూషించడం చాలా పెద్ద నేరం. ఎందుకంటే వాళ్ళు కానీ వాళ్ళకి కానీ ఎవరు రుణం లేదని అర్థం. అర్థమైంది మీకు? పిల్లలు లేని వాళ్ళని వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఎక్కడా కానీ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళకి ఈ రోజున ఆ పిల్లల కోసం పాకులాట ఇదంతా గత జన్మలోని రుణాలుగా చెప్తారు మన పండితులు. ఇవేవి లేకుండా సరే ఇంకా ఫ్యామిలీ అనేది ఉన్నది, పిల్ల పాప గొడ్డు గోద అని చెప్పి ఉంటేనే మన యొక్క ఆనందం, మన జీవనానందం, మన కుటుంబానందం, మన ఐశ్వర్యంగా మారుద్ది. వాళ్ళ కోసం మనం పరితపించి కొన్ని ఆస్తులు కూడేస్తాం, సంపాదిస్తాం, వాళ్ళ కోసం అని చెప్పేసి పాకులాడతాం. ఇవన్నీ కుటుంబంలో పిల్లల రూపంలో, ఈ పశువుల రూపంలో మనకి ఒక అట్మాస్ఫియర్, ఎకో సిస్టమ్ ఏర్పడుద్ది, కాదంట్లా. కానీ అదే ఇప్పుడు లేనప్పుడు ఇలాంటి క్రైమ్కి పాల్పడడం కన్నా అరే లేకపోయినా ఒక దత్తత పిల్లలను తీసుకురావడం, అదే నిజంగా ఓపెన్గానే ఒక అనాథ బిడ్డను తీసుకొచ్చి ఆ అనాథ బిడ్డ ద్వారా నువ్వు పిల్లల్ని కంటే నీకు వచ్చిన నీ ఆ పిల్లల్ని పెంచితే నీకు వచ్చిన నష్టమైంది? ఒక అనాథకి నువ్వు జీవితాన్ని ఇచ్చినట్టు ఉండదా?